యాభై ఒకటి నుంచి అరవై అని చెప్పారు. మిగిలిన అన్ని కూడా ఆపకి ఇంచుమించు ముప్పై ముప్పై రెండు మధ్యనే ఉంది. ఇక్కడ కూడా నలభై ఇలాగంటే అతి తక్కువ, అంటే టఫ్ ఫైట్ మధ్య గెలిచే అవకాశం ఉంటుంది ఒకవేళ ఎవరు గెలిచినా ఇద్దరులో.
ఇది చెప్పలేము కూడానండి. ఎందుకంటే రెండు వేల ఇరవైలో కూడా వీళ్ళు ఎట్లాగే సర్వేలు ఇచ్చారు, neck to neck neck to neck అని.
ఉమ్. అవునా?
ఈ మధ్యన ఏమైపోయిందంటే నిజమైనటువంటి సెఫాలజిస్టులు చచ్చిపోతున్నారు, వాళ్ళ వల్ల కావట్లా.
ఉమ్. ఉమ్. అదేలేండి. అవును అవును అవును. ఉమ్.
ఊహాజనితమైనటువంటిది ఇది కూడా లాటరీ అయిపోయింది.
ఉమ్. ఉమ్.
ఇదివరకు ఏంటంటే సర్వేలు ఇట్లా వచ్చినాయి అంటే గ్యారంటీ, కానీ ఈ మధ్యకాలంలో గత పది రెండు టర్మ్స్ ఎలక్షన్స్ చూస్తే ప్యూర్లీ ఫెయిల్ అవుతున్నారు.
అవును. ఉమ్. అవును. ఉమ్.
ఇప్పుడు మొన్న చూడండి, కేంద్రంలో బీజేపీ నాలుగు వందలు వచ్చేస్తుంది, నాలుగు వందల పాతికి వచ్చేస్తుంది, నాలుగు వందల యాభై వచ్చేస్తుంది అన్నారు.
ఉమ్. ఉమ్.
సీన్ కట్ చేస్తే అసలు కంటే కూడా కొసరు ఎక్కువైపోయింది.
ఉమ్. ఉమ్.
ఈ వీటిని నమ్ముకుని పాపం మునిగింది అక్కడ బీజేపీ. ఆ సర్వేలు నమ్ముకుని ఎవడికాడు నేను వెళ్ళకపోతే ఏమైంది, మోడీ నాలుగు వందల సీట్లు కొడతాడులే అనుకుని అందరూ ఇళ్లలో కూర్చున్నారు, కొట్టేసింది అక్కడ.
అవును. ఉమ్. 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 అవును.
అట్లాగా ఇక్కడ ఈ సర్వేలు ఒక రకంగా కొత్త ప్రభావాన్ని చూపెడుతున్నాయి, రివర్స్ ప్రభావాన్ని ఈ సర్వేల కారణంగా.
అంటే సర్వే సర్వేల అంచనాలు కూడా సార్, అంటే వీళ్ళ ఆ, ఇప్పుడు కేజ్రీవాల్ జైలుకి వెళ్ళడం, లేదంటే లిక్కర్ స్కామ్, వీటి ఆధారం కూడా వీళ్ళ అంచనాలు వేసేస్తారా గ్రౌండ్ లోకి వెళ్లకుండా? అందుకేమన్నా తగ్గించారనుకోవచ్చా?
అట్లేం కాదు, స జనము ఇప్పుడు చాలా తెలివి మీరిపోయారు.
ఉమ్.
ఈ సర్వేలు చేసే సంస్థలు అడిగిన దానికి సమాధానాలు చెప్పట్లేదు వాళ్ళు.
ఉమ్. అదే. ఉమ్.
లేదా వాడు ఏ పేపరు ఏ ఛానల్ తరపున లేకపోతే ఆ సంస్థ పేరేంటో తెలుసుకుని వాడి ఇంటెన్షన్ ఏంటో కనిపెట్టేసి దానికి అనుగుణంగానే ఓట్లు వేస్తున్నామని చెప్తున్నారు.
అది. ఉమ్.
ఇది నెంబర్ వన్.
ఉమ్.
నెంబర్ టూ వచ్చేటప్పటికి ఈ సర్వే వాళ్ళు
ఉమ్.